నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులందరూ కూడా రేపు సోమవారం నాడు చెలో విజయవాడకి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే ఆగస్టు నెల నుండి అనేక జిల్లాల్లో విద్యుత్ ఉద్యోగులు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేశారు. ట్రాన్స్కో యాజమాన్యం వ్యవహరిస్తున్న మొండి వైఖరిని వ్యతిరేకిస్తూ గత కొద్ది రోజులుగా చేస్తున్న ఆందోళనని పట్టించుకోని నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులందరూ కూడా చెలో విజయవాడకు పిలిపించారు. ఇప్పటికే విద్యుత్ ఉద్యోగ సంఘ నాయకుల్ని పోలీసులు విజయవాడ వెళ్ళనీయకుండా ముందస్తుగా అదుపులో తీసుకునే ప్రయత్నం ఆ దిశగా అడుగులు వేస్తున్నారనేది మనకున్న సమాచారం. అయితే ఉద్యోగస్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి అంటే పోలీసులకి కనిపించకుండా ఏదో ఒక విధంగా విజయవాడకు చేరుకోవాలి, తమ డిమాండ్లు ట్రాన్స్కో యాజమాన్యానికి తెలియాలి, తమ ఉద్యమం ఎంత బలంగా ఉందో తెలియాలి అనే ఒకే ఒక కాంక్షతో విద్యుత్ ఉద్యోగులందరూ కూడా మరి విజయవాడకి తరలి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలామంది విజయవాడకి కొంతమంది చేరుకున్నారు. వాళ్ళ వాళ్ళ స్నేహితులింటికి, బంధువులింటికి ముందుగా వెళ్ళి విజయవాడలోనే కొన్ని లాడ్జీల్లో వాళ్ళు బుక్ అయ్యి ఆ లాడ్జీలోనే ఉండే ఉండే పరిస్థితి రేపు ధర్నాలో పాల్గొనడానికి కూడా రెడీగా ఉన్నారని మనకున్న సమాచారం. మరి ఇప్పటికే వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తుని రెగ్యులర్ చేయడం కానీ, ఏమైతే ఈ విద్యుత్ ఉద్యోగుల డిమాండ్స్ ప్రధానంగా ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించే విషయంలో ట్రాన్స్కో యాజమాన్యం చాలా మొండి వైఖరితో వ్యవహరిస్తుంది అనేది ఉద్యోగ సంఘాల నాయకుల ప్రధాన ఆరోపణ. అనేక రకాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా యాజమాన్యం నుండి సానుకూల వైఖరి లేకపోవడం వల్లనే చలో విజయవాడకు పిలిపివ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా విద్యుత్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఖచ్చితంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడకి వెళ్ళటం ఖాయం. ట్రాన్స్కో యాజమాన్యానికి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఇది ఒక పెద్ద భారీ నిరసనగానే తెలియపరిచి విద్యుత్ ఉద్యోగుల ప్రధాన డిమాండ్ని పరిష్కరించడానికి ఆ దిశగా ఆందోళన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామని కూడా విద్యుత్ ఉద్యోగ సంఘ నాయకులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం కానీ అదేవిధంగా ట్రాన్స్కో యాజమాన్యం కానీ ఇప్పటివరకు చర్చలకు పిలిచిన దాఖలాలు లేవు, కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే విద్యుత్ ఉద్యోగులు ఒక్కసారి విధులను పక్కన పెట్టి రోడ్డు ఎక్కితే రాష్ట్రం అంతా కూడా అంధకారం అయ్యే పరిస్థితి ఉంటుంది. మరి ఆ విషయాన్ని ట్రాన్స్కో యాజమాన్యం గుర్తించలేని పరిస్థితిలో ఉంది.
ఈవేళ ఒక్కొక్క పది నిమిషాలు విద్యుత్ సరఫరా ఆగిపోతేనే చాలా చోట్ల అనేక రకాలకి ఇబ్బందులు పడే పరిస్థితి, ముఖ్యంగా హాస్పిటల్స్లో కానీ అదేవిధంగా ఇళ్లలో ఉన్న ప్రజానికానికి కానీ. అలాంటి విద్యుత్ సంస్థకి ఉద్యోగస్తులకి వాళ్ళ డిమాండ్స్ని పరిష్కరించే విషయంలో యాజమాన్యం తీసుకుంటున్న ఈ మొండి వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో విడనాడాలి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తుని రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా అనేక డిమాండ్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా డిమాండ్స్ ఉన్నాయి. మరి ఈ డిమాండ్స్ అన్ని ప్రభుత్వం కానీ అదేవిధంగా ట్రాన్స్కో యాజమాన్యం పరిష్కరిస్తుందా, లేదంటే రేపు విజయవాడలో ఆందోళన కార్యక్రమాలు జరగనీయకుండా జిల్లా కేంద్రాల్లోనే జిల్లాల్లోనే పోలీసులు ఎక్కడికాడే అడ్డు తగిలి వాళ్ళని వెళ్ళనీయకుండా వాళ్ళ ఇళ్లలోనే ముందస్తు అరెస్టులు చేసే అవకాశం కూడా ఉన్నాయి అంటున్నారు. ఇప్పటికే జిల్లాలకు సంబంధించిన విద్యుత్ సంఘ నాయకులు మరి ఇళ్లలో లేరు, వేరే వేరే ప్రాంతాల నుండి వారు విజయవాడ చేరుకోవడానికి సన్నద్ధం అవుతున్నారు. ఇప్పటికే చాలామంది విజయవాడ చేరుకున్నారు ఆల్రెడీ. మరి ఈరోజు నైట్కి దాదాపుగా చాలామంది విద్యుత్ ఉద్యోగస్తుల్ని ఇళ్లలో నుంచి బయట రానికుండానే రేపు విజయవాడకి వెళ్ళనీయకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందనేది మనకున్న సమాచారం. ఏదేమైనా విద్యుత్ ఉద్యోగస్తులు చలో విజయవాడ భారీ సక్సెస్ చేయడానికి ఖచ్చితంగా అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా భారీగా తరలి రావడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నారు. మరి ఈ ధర్నాన్ని జరగనిస్తారా, లేకపోతే పోలీసులు అడ్డుకుంటారా, లేకపోతే ఎంతమందిని అడ్డుకుని వెనక్కి వెళ్ళేలా ప్రయత్నం చేస్తారు? మో ఈ యొక్క ట్రాన్స్కో యాజమాన్యం ఈ మొండి వైఖరి విధానాన్ని ఇప్పటికైనా మార్చుకుంటుందా, లేదా ఒకవేళ రేపు చలో విజయవాడని అడ్డుకుంటే ఖచ్చితంగా మళ్ళీ పెద్ద ఎత్తున భారీగా సమీకరించుకుని ఎక్కడికాడి జిల్లాల్లో కలెక్టరేట్లు ముట్టడి చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారని కూడా సంఘ నాయకులు చెప్తున్నారు. రేపు విజయవాడలో చలో విజయవాడ విద్యుత్ ఉద్యోగుల ఆందోళన ఏ విధంగా జరుగుతుందో, ఎలా జరగబోతుందో చూద్దాం మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.